అందుబాటులో లేను, నేను ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను అని చెప్పేసి రెండు రోజుల నుంచి DO ఆఫీస్కి రాకుండా ఇంట్లో కూర్చున్నాడంటే ఎంత నిరంకుశ వైఖరో మనము అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు మన మనస్తత్వం, చిన్నపిల్లడికి ఒక గాయం తగిలింది, పడ్డడంటేనే వెంటనే పరిగెత్తాం. మన ఉపాధ్యాయులందరికీ బాస్ అయిన వ్యక్తి, ఇంతమంది ఉపాధ్యాయులు ఈ జోరు వానలో ఈ విధంగా నిరాహార దీక్ష చేస్తున్నారు, ఆమరణ నిరాహార దీక్ష ఉంటే ఏం జరుగుతుంది ఈ జిల్లాలో చెప్పండి అయ్యా అనే చిన్న ఇంకిత జ్ఞానం కూడా DO గారికి లేకుండా ప్రవర్తిస్తున్నారంటే ఇది ఏందో మనకి అర్థం కావటం లేదు. మనందరము ఒకటే కోరుకుందాం, ఈ DO గారి యొక్క అంశాలన్నింటినీ కలెక్టర్ గారికి తెలియజేయాలనే ఒక ఆలోచన కూడా ఉంది. మనమందరము ఈయన ఏకాభిప్రాయంతో ఈయన ఉంటే ఈయన చేసిన విధానాలని ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకి, కలెక్టర్ గారికి ఇచ్చేసి ఈయన ఈ ప్రభుత్వానికి ఈ విధంగా చెడ్డ పేరు తెస్తున్నారు, విద్యా వ్యవస్థను ఈ విధంగా నాశనం చేస్తున్నాడు, ఈ విద్యా వ్యవస్థను మేము కాపాడుకోవాలనుకుంటున్నాము, మాకు జీతాలు పెంచమని మిమ్మల్ని అడగడం లేదు, పోస్టింగ్ ఇవ్వమని మేము అడగడం లేదు, మా బదిలీ అయిన ప్రాంతానికి మమ్మల్ని పంపిస్తే మా విద్యార్థులకు మేము చక్కగా బోధించుకొని మా పిల్లలను భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటామని రిక్వెస్ట్ చేసుకుంటా ఉంటే జిల్లా విద్యాశాఖ అధికారి ఆ ఫిడేల్ చక్రవర్తి లాగా ఏదో వాయించుకుంటా ఇంట్లో ఉన్నాడంటే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మిత్రులారా, ఈరోజు DO గారు స్పందించకపో స్పందించకపోవచ్చు, కానీ దీని ఎఫెక్టు ఈ రోజు కానీ రేపు కానీ పూర్తి ప్రభావం ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు కూడా మూడవ రోజు ఈ జోరు వానలో ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉద్యమం జరుగుతూ ఉంది. కనీసం కలెక్టర్ గారైనా స్పందించాలి. అనేక మీడియాల్లో అనేక వార్తలు వస్తున్నాయి, లైవ్ ఛానల్స్ వస్తున్నాయి, ఏం జరుగుతుంది అనేది కలెక్టర్ గారు లాంటి నాయకులు, అధికారులు ఆలోచించి ఈ జిల్లా యొక్క పరిస్థితుల్ని, ఈ సమస్యల్ని వారు కూడా ఆలోచించి పరిష్కరించాలని మనము సవినయంగా కలెక్టర్ గారిని కూడా కోరుకుంటున్నాము. మిత్రులారా, సమస్యలు పోరాడకుండా ఉంటే పరిష్కారం కావు, కానీ ప్రతి పోరాటంలో సమస్య పరిష్కారం అవుతుందంటే కాకపోవచ్చు, కావచ్చు.
మనం పిల్లలకి గంట కొడతా ఉంటాము, ఒక రాడ్ తీసుకొని గంట కొడతా ఉంటాము. ఆ రాడ్డు ఆ గంటకి ముద్ర పడిపోయింటది, గుంట పడిపోయింటది. అది ఏ దెబ్బకు పడిందో మనకు తెలియదు. కానీ ఆ గుంట పడేదానికి ప్రతి దెబ్బ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ ఈ ఎఫెక్ట్ కూడా డీఈఓ గారి మీద పూర్తిగా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ఇంతటితో పోదు. ఈ డీఈఓ గారు విద్యా వ్యవస్థ నాశనం చేస్తా ఉంటే ఈ జిల్లా వాసులుగా, ఉపాధ్యాయులుగా మేము చూస్తూ ఊరుకోము. ఈ డీఈఓ గారిని ఇంటికి పంపించిన వరకు మేము ఏ చర్యలకైనా పాల్గొంటామని తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈనాటికి పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా డీఈఓ గారికి, కలెక్టర్ గారికి ఏం జరుగుతుందో అనే అంశాన్ని పూర్తిగా విశ్లేషించడం జరిగింది. కానీ ఇది ఏమీ లేదు లేని మన డీఈఓ గారు ఇది పిల్లి పాలు తాగేది ఎవరు చూడలేదని చెప్పేసి ఇంట్లో కూర్చుంటున్నాడు. దీని ఎఫెక్ట్ తీవ్ర స్థాయిలో ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు మనమందరం కలిసి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలా, లేకపోతే ఇంకొక పందాలో ఏమన్నా చేయాలా, ఎలాంటి చర్యలు తీసుకుంటే ఈ డీఈఓ మెడలు వంచొచ్చు, ఈ డిఓని సక్రమంగా చేయొచ్చు అనే ఆలోచనతోటి మనమందరం ఒక ఏవ ఏకాభిప్రాయానికి వచ్చేసి తర్వాత కార్యాచరణని ప్రకటించేదానికి ప్రయత్నం చేద్దామని విన్నవించుకుంటున్నా సార్. ఈరోజు పన్నెండు గంటల తర్వాత ముఖ్యమైన సంఘ నాయకులు, బదిలీ కాబడి రిలీవ్ కాని అభ్యర్థులు అందరం కలిసి ఒక కార్యాచరణని రూపొందిద్దాం. ఆ కార్యాచరణ ప్రకారము మనమందరము నడుచుకోవాలి. ఉద్యమాలంటే సోకాళ్ళు ఉద్యమాలు కాదు ఇవి. ఇలాంటి ఉద్యమాలు జరగాల. ఇలాంటి ఉద్యమాలు కావాలంటే సత్తా ఉండాలా. అట్లొచ్చి ఇట్లా పోతే ఉద్యమం జరగదు. మన నాయకులు ప్రాణాలకు తెగించి, సింగరాజు కానీ మాణిక్యాంబ గారు కానీ వాళ్ళు ప్రాణాలకు తెగించి ఎటువంటి రవాణా సౌకర్యాలు లేవు, ఎటువంటి జీతాలు లేవు, అప్పుడు సరైన జీతాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో అనేక పోరాటాలు చేసి వాళ్ళ కుటుంబాలకు దూరం అయిపోయి సంఘాలను స్థాపించి సంఘ సభ్యుల కోసము, ఉపాధ్యాయుల సంక్షేమం కోసము అహర్నిశలు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన నాయకులు ఉన్నారు. అలాంటి నాయకులు పోరాడిన సమస్యల్ని ఈరోజు ఇలాంటి డిఓలు, షోకాల్డ్ వ్యక్తులు దీన్ని నీరు గారుస్తా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మనం చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే సార్, ఈ సంఘంలో ఉన్న ముఖ్యమైన సభ్యులు, ఈ బదిలీ కాగా ఆగిపోయిన అభ్యర్థులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని దానికి ఒక కార్యాచరణ ప్రకటించేదానికి సిద్ధంగా ఉండాలని నా వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. మిగతా పెద్దలు మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాం సార్. జిందాబాద్ జిందాబాద్. బదిలీ కావాలన్న ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలి. బదిలీ కావాలన్న ఉపాధ్యాయులను
రెండు వేల ఐదులో బదిలీ కాబడిన ఉపాధ్యాయులను వెంటనే, రెండు వేల ఇరవై ఐదులో బదిలీలు కాబడిన ఉపాధ్యాయులను వెంటనే, రెండు వేల ఇరవై ఐదులో బదిలీ కాబడిన ఉపాధ్యాయులను వెంటనే, రెండు వేల ఇరవై ఐదులో బదిలీ కాబడిన ఉపాధ్యాయులను వెంటనే, రెండు వేల ఇరవై ఐదులో బదిలీ కాబడిన ఉపాధ్యాయులను వెంటనే.
రిలీవ్ చేయాలి, రిలీవ్ చేయాలి, రిలీవ్ చేయాలి, రిలీవ్ చేయాలి.
సరే, మనం మూడు రోజులుగా ఇక్కడ ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో కూడా ఏదైతే బదిలీ అయిన టీచర్ని కూడా రిలీవ్ చేయాలని చెప్పి కూడా డీఈఓ కార్యాలయం ముందుగా ఇక్కడ ధర్నా చేప నిరాహార దీక్ష చేపడుతున్న సంగతి తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడికి వాళ్ళకి ఏంటి అసలు ఏం జరిగింది ఏమింది అనే వాళ్ళ ఒక్క ఒక్క అధికారి కూడా వచ్చి ఇక్కడ వాళ్ళకి వచ్చి చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కొంతమంది ఏపీటీఎఫ్ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకున్నారు. సార్, ఏంటి ఎందుకని డీఈఓ గారు ఇలా చేస్తున్నారు అంటారు?
రెండు వేల రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ప్రభుత్వం చేపట్టినటువంటి బదిలీల్లో ఆ రోజు వెబ్ ఆప్షన్స్ ద్వారా కావచ్చు లేదా మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా కావచ్చు జరిగినటువంటి బదిలీల్లో తమకు కావలసినటువంటి ప్లేసులు ఆప్ట్ చేసుకోవడం జరిగింది. ఒక ఉపాధ్యాయుడు బదిలీలకి వెళ్ళాడు అని అంటే ఎనిమిది సంవత్సరాలు పనిచేసిన తర్వాత అతను బదిలీకి వెళ్ళాడు అని అంటే తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ఎక్కడ చదివించుకోవాలా, తను ఎక్కడికి వెళ్ళాలా, ఇన్ని ఆలోచనలు చేసుకున్న తర్వాతే బదిలీకి వస్తాడు. బదిలీ అనేది ఆషామాషీ విషయం కాదు. ఆ విధంగా రెండు వేల ఇరవై ఐదులో బదిలీ జరిగిన తర్వాత ఎస్జిటిలో అయితే సుమారుగా ఒక నూట ఎనభై మందిని నూట తొంభై మందికి రిలీవర్ లేని కారణంగా వాళ్ళందరూ కూడా బదిలీలు పొందినప్పటికీ వాళ్ళు పూర్వస్థానాల్లోనే కొనసాగమని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అప్పుడు సంఘాలుగా ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రభుత్వ ఆదేశాలను మనం పాటించాలన్న ఉద్దేశంతో సంఘాలు కూడా ఏం చేశాయి, అక్కడే ఉండి పనిచేస్తూ తర్వాత అంతర్జిల్లా బదిలీలు జరిగాయి. తర్వాత రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో నూతన ఉపాధ్యాయుల నియామకం కూడా జరిగింది. ఇవి రెండు జరిగిన తర్వాత కూడా ఆ ఉపాధ్యాయులు దాదాపుగా ఆరు నెలల నుంచి అక్కడే పనిచేస్తూ వాళ్ళు ఇబ్బందులకు గురవుతూ ఈ బదిలీల తర్వాత కూడా మీరు అక్కడే ఉండండి అనేటువంటి ఒక ఒక మాట అధికారుల దృష్టి నుంచి వచ్చిన తర్వాత అది చాలా బాధాకరం. గౌరవనీయులు హజరత్తయ్య గారికి ఆయనకి బదిలీలకి ఈ రిలీవింగ్కి అసలు ఏ విధమైన సంబంధమే లేదు. ఆయన ఒక ఉపాధ్యాయ నాయకుడిగా, సీనియర్ ఉపాధ్యాయ నాయకుడిగా దీన్ని తన భుజాలకు ఎత్తుకున్నాడు. మేమిప్పుడు అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, బదిలీలు జరిగిన తర్వాత మీరు మీకు బాగా తెలుసు ఎంతమంది బదిలీలకు వెళుతున్నారు, ఎలా వస్తుంది అసలు? ఒక నూట యాభై మందికి నూట అరవై మందికి రిలీవ్ కాకుండా పోయే సమస్య రాదు. ఆ సమస్యను మీరు పరిష్కరించాలని అంటే ఈ డిఎస్సి ద్వారా నియామకాలు జరిగేటప్పుడు ఎక్కడో తప్పిదం జరిగింది. డిఎస్సి పోస్టులు కానీ కొంచెం కానీ పెంచి కానీ ఉన్నట్టే వీళ్ళ వీళ్ళందరూ కూడా ఏం చేయగలుగుతారు, రిలీవ్ కాగలిగినటువంటి పరిస్థితి ఏర్పడి ఉండేది. ఇప్పుడైనా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు అంతర్జిల్లా బదిలీలు జరిపారు, డిఎస్సి బది డిఎస్సి నియామకాలు చేపట్టినారు, వాటిని పూర్తిగా దృష్టి సారించి ఇప్పుడున్నటువంటి ఈ రిలీవ్ కానటువంటి వాళ్ళందరినీ కూడా రిలీవ్ చేసి న్యాయం చేయాలా. ఆ రకంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కనీసం ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే కార్యాలయం ముందు ఇంత పెద్ద ధర్నా జరుగుతూ ఒక వ్యక్తి నిరవధిక నిరాక్ష నిరవధిక నిరాహార దీక్షకు వెళ్ళినప్పుడు ఏంది నీ సమస్య, నా పరిధిలో నేను పరీక్షిస్తా, నేను నిన్ను నేను పరిశీలిస్తాను, పై అధికారులకు తెలియజేస్తాను, ఈ సమస్యను పరిష్కారం చేస్తామనేటటువంటి అధికారుల నుంచి కూడా ఒక హామీ రావాలా. ఆ రకంగా ఆ రకంగా రండి సార్, ఆ రకంగా జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వారు కూడా స్పందించాలా, సమస్యకి పరిష్కారాన్ని ముగింపుని సూచించాలని చెప్పి నేను సవినయంగా జిల్లా విద్యాశాఖకు కూడా మనవి చేస్తూ ఉన్నాము.
సార్ రండి సార్.
ఇంతటితో ఈ ఈ సమస్య పరిష్కారం కాదు, దీన్ని మేము వివిధ రూపాల్లో కూడా తీసుకొని వెళతామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. పెద్దలు జిల్లా అధ్యక్షులు, పూర్వ రాష్ట్ర నాయకులు కూడా వచ్చున్నారు, వారు కూడా ఇప్పుడు దీని మీద స్పందిస్తారు.
ఉపాధ్యాయులు సార్, ఏదైతే ఈ టీచర్కి సంబంధించి కూడా దాదాపు నలభై ఎనిమిది గంటలు దీక్ష చేస్తున్నారు. అయితే మళ్ళా కూడా ఏదైతే అధికారులు స్పందించబడ్డది కూడా మళ్ళా కంటిన్యూ చేస్తున్నారు. అంటే గతంలో ఇలాంటి పరిస్థితి ఒక ఏదైనా ఒక ఎవరైనా ఒక టీచర్కి ఏదైనా సమస్య వచ్చిందా, చిన్న సమస్యల మీద పోరాడిన పరిస్థితి ఉంది. మీరు గత ప్రభుత్వంలో కూడా చాలా ఉద్యమాలు చేశారు. ఒక బదిలీని రిలీవ్ చేయమని చెప్పి ఈ ఈ పరిస్థితి గతంలో ఎప్పుడైనా ఉందంటారా?
ఇది నిజమైన పరిణామం. ట్రాన్స్ఫర్ అయిన ఉపాధ్యాయులు అడిగాం, సరే రిలీవ్ రాలేదు కదా, డిఎస్సి పోస్ట్ ఉన్నాయి, డిఎస్సి వాళ్ళని ముందు వీళ్ళని రిలీవ్ చేసి మీకు ఆ పోస్టులు డిఎస్సి వాళ్ళని పెట్టమని చెప్పి మేము అడగడం కూడా జరిగింది. అయినా పెడతామని పెట్టారు, చేస్తారు. కానీ ఇప్పుడు ఈ రిలీవర్స్ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఈ మూడు వందల ఎంతమంది రెండు వందల మంది, ఈ రెండు వందల డెబ్బై మందిలో కూడా ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి మాత్రం చేసేసాడు, ఇష్టానుసారం చేస్తున్నాడు. ఏమంటే పొరపాటు నీకు నిజంగా ఆదేశాలు పోవాలా, నువ్వు పోలేదు. సరే, ఏదైతే ఇప్పుడు కూడా వాళ్ళు ఏపీటీఎఫ్ మద్దతు ఇచ్చింది. మా కార్యదర్శి హజరత్ గారు, మా దశరథరాములు గారు, మిగతా సభ్యులు తర్వాత కూడా స్పందన. తర్వాత ఏంటంటే మా జనరల్ సెక్రటరీ ఒక అడుగు ముందుకేసి గంటలు చెప్పారు. ఈ నలభై ఐదు గంటలు మీ టైం అయిపోయింది, ఇప్పుడు దాకా కూడా స్పందించలేదు. కానీ దీన్ని ఏం లేదు. ఈ సమస్య
ఇక్కడ చూస్తున్నాం మనం జిల్లా అధ్యక్షులు గారు ఉన్నారు. అయితే సార్
ఒక నిమిషం పోరాడతాము. రెండోది ఏంటంటే ఎందుకు దీన్ని మేము ఇప్పుడు విరమించుదామని చెప్పి మేము చెప్తున్నామంటే, మేము ఇచ్చిన గడువు నలభై ఐదు గంటలే, నలభై ఐదు గంటలు అయిపోయింది. కేవలం కనీసం మానవతా దృక్పథంతో కూడా హ్యూమానిటీ పక్క అధికారి ఇక్కడ మాట్లాడే దాఖలు లేదు. అంటే ఆయన అనుకుంటే ఈ తెలుసు వచ్చాము మేము, ఇతను ఇది దౌర్భాగ్యుడు, వీరికి ఖచ్చితంగా మేము ఏం రావు.
చెప్పండి, ఏంటంటే మీరు గతంలో చూసాము ఇలాంటి సంబంధించి కూడా ఇలాంటి నిరాహార దీక్షలు ఒక రిలీవ్ చేయమని, ఒక టీచర్ని రిలీవ్ చేయమని పరిస్థితి ఎప్పుడైనా ఉందంటారా?
గతంలో బదిలీల కారణంగా, రిలీవ్ల కారణంగా ఏదో పదుల సంఖ్యలో ఉండేవాళ్ళు. ఇంత మొత్తంలో ఇప్పుడు కూడా రిలీవ్ కానీ ఉండే ఇప్పుడు లేరు. కానీ ఇంత మంది ఎన్నో మూడు వందల చిల్లర మంది బదిలీ అయిన ఉపాధ్యాయులు మనోవేదనతో పనిచేస్తూ మేము బదిలీ అయినప్పటికీ కూడా మమ్మల్ని బదిలీలు చేయలేదని చెప్పి అన్ని సంఘాలను వేడుకున్నారు. కానీ మళ్ళా రాష్ట్ర ఫ్యాక్టో వాళ్ళు మేము దాని సమస్య మీద పరిష్కారం చేస్తామని వ్యాఖ్య చేసినప్పటికీ కూడా ఆయన బదిలీ అయిన వాళ్ళ యొక్క బాధను చూసి ఏపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శిగా వీళ్ళని ఏ విధంగా వాళ్ళ రప్పించాలనే ఉద్దేశంతో తన ప్రాణాలైనా ఆగలేకపోయినా సరే ప్రాణాలైనా లెక్క చేత దీక్షకు పూనుకున్నారు. దీక్షకు పూనుకొని నలభై ఎనిమిది గంటల సమయం ఇప్పటికి కూడా దీని మీద అటు రాష్ట్రంలో కానీ ఇటు DO గారు కానీ స్పందన లేకపోవడం లేకపోతుంది. ఇంత దురదృష్టకరం, ఇంత నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. కానీ సంఘం తరపున ఒక నిజాయితీ పరుడైనటువంటి మా ప్రధాన కార్యదర్శిని ఆయన ఆరోగ్యం ఆయన కాపాడుకునే ధర్మం మా మీద ఉంది కాబట్టి ఆయన దీక్ష నలభై ఎనిమిది గంటలు అయిపోయింది. కాబట్టి ఒక ఏ సంఘము రాకపోయినప్పటికి కూడా ఒక ఏపీటీ ఆయన వాళ్ళ ఉద్యమంతో అంగుటి దీక్షతో తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా ఉన్నాడు కాబట్టి, కానీ సంఘం తరపున కాబట్టి మేము నలభై ఎనిమిది గంటల ఆ సమస్య మేము వదిలేదు. వాళ్ళ కళ్యాణం చేసే ఏపీ పోరాడుతుంది. మేము ఇప్పుడు రాష్ట్రంతో కానీ ఆటాడి వాళ్ళు చేసే బాధ్యత బాధ్యత తీసుకుని మా మా ప్రధాన కార్యదర్శిని చర్చించుకొని మా ప్రధాన కార్యదర్శిని ప్రస్తుతానికి మేము నచ్చ చెప్పి నిర్ణయం తీసుకుంటాం.
సార్ ఇప్పుడు చూసాము అయితే దాదాపు నలభై ఐదు గంటలు దీక్ష చేస్తున్నా ఏ అధికారి ఏ అధికారి కూడా రాలేదు.
యాభై రెండు అండి, ఇప్పుడు యాభై రెండు గంటలు అయింది.
అయితే ఈ రోజు పోలీసులు కూడా వచ్చారు. పోలీసులతో మీరు సిఐ గారు కూడా ఏం మాట్లాడి ఏం చెప్పారు సార్?
సిఐ గారు వచ్చి DO గారు వచ్చారని అడిగారు. DO గారు ఇక్కడికి రాలేదండి. నలభై ఎనిమిది గంటలు అయినప్పటికి కూడా అతను ఎక్కడున్నాడో బహుశా వీలుంటే అతను ఎతికి తీసుకొని వచ్చి ఇక్కడ మా దగ్గర తీసుకొచ్చండి అని చెప్పంటే, మామూలుగా దొంగతనం చేసిన వాళ్ళనే కనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాము.